నా మండలం నెల్లికుదురు మండలం వాళ్ళు ఇంత కష్టపడి ఇంత పెద్ద ఎత్తున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతారని నేను ఊహించలేదు. మీరు కష్టపడ్డ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. లేట్ అయినందుకు మీరు క్షమిస్తారని చెప్పేసి మీ ప్రేమానురాగాలు ఎప్పుడు ఇలాగే ఉండాలి. కాంగ్రెస్ పార్టీ మాయ మాటలకు మోసపోయాం, ఇప్పుడు మోసపోలా కాపాడుకునే బాధ్యత నా పైన ఉంది. కొన్ని మాయ మాటలకు ప్రజలు మోసపోయారు, మార్పు కోరుకున్నారు. మనిషి అంటేనే ఆశాజీవి. తులం బంగారం వస్తుందంటే మోసపోయారు, రెండు లక్షలు వస్తుందంటే మా రైతన్నలు మోసపోయారు, మా మహిళా సోదరిమణులకు నెలకు ఇరవై వందలు ఇస్తామంటే మోసపోయారు, వికలాంగులు వృద్ధులు నాలుగు వేల రూపాయలు అవసరం పోతుందంటే మోసపోయాము. అంతే తప్ప శంకర్ నాయక్ మీద కోపంతో కాదు. ఇవాళ శంకర్ నాయక్ ఏందో మీ అందరు చూస్తున్నారు. ఇవాళ కనబడుతుంది ప్రజలకు. అన్నం పెట్టే రైతు ధాన్యం ఎంత గోసపడుతున్నారో నాకు చూస్తున్నా బాధ అనిపిస్తుంది. కాబట్టి దయచేసి దయచేసి ఇదొక చీకటి మహిళా చీకటి ముబ్బతమ్మునట్టు వచ్చింది, చూస్తాను ఇంకా రెండు సంవత్సరాలు అయిపోతుంది. కాబట్టి దయచేసి నేను వేదిక పైన ఉన్న అతిరథ మహారాజులకు కోరుతున్నా, ఏదైతే మీరు నాకు గతంలో రెండు వేల పద్నాలుగులో నాకు జీవితాన్ని ఇచ్చింది నా నెల్లికుదురు మండలం, రెండు వేల పద్దెనిమిదిలో నాకు లైఫ్ ఇచ్చింది నా నెల్లికుదురు మండలం, నా నెల్లికుదురు మండలం నాకు కన్న తల్లి లాంటిది. దయచేసి చిన్న చిన్న గ్యాప్స్ వచ్చినాయి, మీరందరూ ఇప్పటికైనా మీరందరూ కలిసికట్టుగా ఉండాలని చెప్పేసి మనసు అభిప్రాయాలు అయిపో ఉండవద్దని చెప్పేసి నేను పెద్ద మనసు మా జడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి గారికి చెప్తున్నా. ఇప్పటికైనా మీరు దయచేసి అర్థం చేసుకొని అందరినీ కలుపుకొని కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి నేను మనసు పూర్తిగా కోరుకుంటూ, ఇప్పటికే ఆలస్యమైంది. మీరందరూ మంచిగా అందరికీ భోజనాలు ఉన్నాయి, మనమందరం కలిసి భోజనాలు చేసి మీరందరూ ఈ ప్రేమ అనురాగాలు మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఎల్లవేళలా నా పైన అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మండల పాడి ఇంత పెద్ద ఎత్తున సహకరించి కష్టపడ్డ మీ అందరికీ పేరు పేరున మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే నా మా మహబూబాబాద్ మండలం బాగా చేసింది, టౌన్ బాగా చేసింది, గూడూరు చాలా అద్భుతంగా చేసింది. మీరందరూ కష్టపడ్డారు నా కోసం, మీ రుణం తప్పకుండా తీర్చుకుంటానని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటూ, అలాగే ఈ ఫంక్షన్ హాల్ యజమాన్యానికి కూడా పాపం ఆయన ఒక్క మాట చెప్పంగానే మనకు పెళ్లి ఉన్నా కూడా అన్న మీరు చేసుకుంటే మీకుంటే గొప్ప ఏమున్నదని పెద్ద మనసు ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.